హాయ్ అండి, ఈరోజు నేనేం చేస్తున్నానంటే క్యాబేజీతో బజ్జీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. క్యాబేజీని ఇలా చిన్నగా తరమాలి, ఇట్లా తురమాలి. ఇది ఇలా చాక్తోనైనా పర్లేదు, మనకి అవి కొబ్బరి తురిమేద ఉంటాయి కదా, ఆ బాక్స్లతోని తురిమేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, అంటే క్వాంటిటీని బట్టి ఉల్లిగడ్డ, ఎందుకంటే టేస్ట్ గురించి కొంచెం దీన్ని కూడా ఇట్లా చిన్నగా ఇది చేసేసేసుకొని చూడండి. ఆ తర్వాత మనం ఇంట్లోకి ఏమేమి వేయాలనేది చూడండి. ఇదండి ఒక స్పూను కారం అండి, అండ్ క్వాంటిటీని బట్టి అర స్పూను అల్లము, అండ్ ధనియాల పొడి అండి కాపు స్పూను, క్వాంటిటీ కొంచెం ఉంది కనుక. అండ్ కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. అన్నీ కలిపి మిరియాల పొడి సపరేట్ సపరేట్ కాకుండా మిరియాల పొడి అంటే సపరేట్గానే ఇది కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. కొంచెం పసుపు అండి, అండ్ సాల్ట్, తగినంత సాల్ట్ అండి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే కొంచెం శనగపిండి వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు వేస్తానండి నేను టేస్ట్కి. ఇది బియ్యం పిండి మట్టుకు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఒక మూడు స్పూన్లు వేస్తాను నేను. ఇదండి. ఆ తర్వాత కొత్తిమీర, ఎందుకంటే ఇలా నీళ్ళు ఇందులోనే ఉంటుంది కనుక కలపాలి. ఇదంతా కలుపుతూ ఇది ఏమన్నా ఇది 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 ఉంటుంటే వాటర్ అనేది చూడండి, వాటర్ ఇడిగిడిగి సెట్ అయిపోతుంది. కాకుండా కొంచెం అంతా వాటర్ వేసుకొని ఇది మంచిగా ఇలా పిసుక్కోవాలండి. ఇది ఇదే ఇక పిసుకగానే చూడండి ఇలా అయిపోయింది. ఇంకా కొంచెం లూజ్ అనిపించినా కూడా ఇంకొంచెం పిండి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మనం ఏం చేయాలంటే ఇక ఇట్లా చేసేసుకొని ఇలా బజ్జి ఒత్తేసుకోవాలి. చూసారా, చాలా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. నూనె పెట్టి ఇలా ఒత్తేసుకొని, నూనె పెట్టానండి స్టవ్ పైన, ఇదైతా ఉంది. స్నాక్స్ లాగా బాగా పనిచేస్తుంది, ప్లస్ బాగుంటుందండి రుచి. మీరు చేసి చూడండి ఎంత బాగుంటుందో.
చిన్నగా తరుగుతాం కదా, దానికి మంచిగా ఉడికిపోతుంది. ఊరికి ఇట్లా వేయగానే జర స్లోగా పెట్టి మంచిగా కాలనివ్వాలి లోపల. ఇది మరి ఎక్కువ మందం వేయకుండా మీడియం సైజులో, మీ ఇష్టం, పెద్దగా వేసుకుంటే పెద్దగా వేసుకోండి. పిల్లలు ఇష్టంగా తింటారండి ఇది టేస్ట్. ఎందుకంటే ఇలా ఎన్ని ఎన్ని వస్తువులు ఉన్నాయండి, మసాలా ఇది ఇది అన్నీ కలుస్తాయి. ఏదో మనం ఆ బజ్జీలు అలా కాకుండా ఇది మసాలా బజ్జీ టైప్లో వస్తుంది. మసాలా వేసాం కదా, క్యాబేజీ మసాలా బజ్జీ ఎంత బాగుంటుందో. మీరు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరు. కొంచెం నూనె పెట్టుకొని ఇలా ఒత్తేసుకున్నారనుకో, ఓ కొంచెం నూనె వేడెక్కువైంది. కొంచెం ఎర్రగా కాగానే ఒకవేళ కలర్ కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా కలర్ఫుల్గా కనిపించాలి అని అంటే కలర్ కూడా వేసుకోవచ్చు. ఆరెంజ్ కలరు, గ్రీన్ కలరు, అలా కలర్స్ ఉంటాయి కదా ఫుడ్ కలర్స్, అవి వేసుకోవచ్చు. కానీ హెల్త్కి మంచిది కాదు కదండి. చూడటానికి బాగానే ఉంటాయి కానీ చూడటానికి చూస్తే హెల్త్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. అది కొందరికి ఇష్టం కదా కలర్ఫుల్గా ఉండాలని, అలాంటప్పుడు కొంచెం కలర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ సిమ్ములో ఇందులో ఇంత ఇంగువ కూడా వేసుకోవచ్చు, ఇంగువ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు కావాలనుకుంటే సోడా కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు.
అసలు అనిపించవండి క్యా క్యాబేజీతో చేసిన బజ్జీలాగా అనిపించవు. ఎందుకంటే సన్నగా తరిగాం కదా, అది పిండిలో మనం పిసుకుతుంటే అంత స్మాష్ అయిపోద్ది, ఇలా ఇందులో కలిసిపోద్ది. తింటే ఇంకా రుచి తగిలి అరే ఇది ఇది అని తెలుస్తుంది, కానీ చూడటానికి క్యాబేజీ బజ్జీ అని అంతగా అనిపించదు. ఇట్లా ఎర్రగా అయ్యేంత వరకు కొంచెము మనము సోడా వేస్తాం అనుకో, కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి, కొంచెం పొంగినట్టు అవుతాయి. కానీ కరకరలాడాలంటే సోడా వేసుకోకుండా చేసుకోవాలి. ఒకవేళ స్మూత్గా మెత్తగా ఉండాలి అని అనుకుంటే సోడా వేసుకోవచ్చు. చూసారా? చూసారండి, వేడి వేడి క్యాబేజీ మసాలా బజ్జీ. మీరు చెయ్యండి, లైక్ చేయండి, తినండి. మనము ఫస్ట్ తినండి. ఇదో చూడండి, ఇట్లా ఇలా చించుకోమ, వేడిగా ఉందండి, కరకరలాడుతుంటుందండి. ఇదో చూడండి, వెరీ నైస్. ఇది ఇట్లా చించితే చూడండి ఎంత ఎంత స్మూత్గా వెళ్ళిపోతుందో చూడండి. ఇలా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి తినండి, రుచి చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్.